Hi friends, welcome back to Ojasvicreations. Tailoring course class 71లో ఈరోజు మనం peplum top for 4 to 5 years baby girl యొక్క డ్రాఫ్టింగ్ అండ్ మెజర్మెంట్స్ అనేవి ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. Peplum top for 4 to 5 years baby drafting and measurements అని హెడ్డింగ్ పెట్టుకోవాలి. మనం ఈ పెప్లం టాప్ని స్టిచ్ చేసుకోవటానికి 1 మీటర్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకోవాలి. టాప్ యొక్క ఫుల్ లెంత్ 15 ఇంచెస్ ఉంటుంది. అందులో బాడీ పార్ట్ యొక్క లెంత్ మనం 10 ఇంచెస్ పెట్టుకుంటాం. బాటమ్ పార్ట్ యొక్క లెంత్ 5 ఇంచెస్ పెట్టుకుంటాం. నెక్స్ట్ ఈ టాప్ని స్టిచ్ చేసుకోవటానికి మనకి ఏ మెజర్మెంట్స్ కావాలి అనేది ఇప్పుడు మనం నోట్ చేసుకోవాలి. Required measurements: shoulder 10 inches, chest round 24 inches, waist round 22 inches, front neck 3.5 inches, back neck 4 inches, sleeve length 4 inches, sleeve end round 7 inches. ఈ విధంగా మనం మన బేబీ యొక్క మెజర్మెంట్స్ అనేది మెజర్ చేసుకుని ఇక్కడ నోట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ మెజర్మెంట్స్ని యూస్ చేసుకుని మనం క్యాలిక్యులేషన్ అనేది చేసుకోవాలి. Calculation: shoulder divided by 2 చేసుకోవాలి. ఇక్కడ మన షోల్డర్ ఎంత ఉంది? 10 ఇంచెస్. దాన్ని డివైడెడ్ బై 2 చేసుకుని పెట్టుకోవాలి, అంటే 5 inches. Next chest round divided by 4, 24 inches divided by 4, 6 inches. Waist round divided by 4, 22 inches divided by 4, 5.5 inches. Next arm hole formula: chest round divided by 5, 24 divided by 5 చేసుకుంటే 4.8 ఇంచెస్ వస్తుంది. Next neck width formula: chest round divided by 12, 24 divided by 12 చేసుకుంటే 2 ఇంచెస్ వస్తుంది. అంటే మనం ఇక్కడ నెక్ విత్ కోసం 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. Next arm hole curve formula: chest round divided by 24 చేసుకోవాలి. ఇక్కడ chest round 24 inches, 24 divided by 24 చేసుకుంటే 1 ఇంచెస్ వస్తుంది. నెక్స్ట్ మనం బాడీ పార్ట్ని స్టిచ్ చేసుకోవటానికి ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది ఎంత తీసుకోవాలి అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఫ్రంట్ పార్ట్ విత్ అనేది 15 ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ మనకి 15 ఇంచెసే తీసుకోవాలి అని ఏ విధంగా తెలుస్తుంది అంటే, ఇక్కడ మన చెస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ ఎంత వచ్చింది మనకి? 6 ఇంచెస్ కదా. ఇక్కడ మనం మార్జిన్ కోసం ఎంత యాడ్ చేసుకుంటున్నాం? 1.5 ఇంచెస్. అంటే 6 plus 1.5 inches 7.5 inches. ఇది ఫ్యాబ్రిక్ ఫోల్డ్ చేసి ఉంది. వన్ సైడ్ 7.5 ఇంచెస్ అన్నప్పుడు ఫ్యాబ్రిక్ని సింగిల్ ఫోల్డ్లో పెట్టుకుంటే 7.5 inches plus 7.5 inches add చేసుకుంటే మనకి 15 ఇంచెస్ వస్తుంది. అంటే మనం ఫ్రంట్ పార్ట్ యొక్క విత్ కోసం 15 ఇంచెస్ తీసుకోవాలి. ఈ విధంగా మనం ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది ఎంత తీసుకొని ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి అనేది మనం చూసుకోవాలి. ఇక్కడ చెస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ దగ్గర మార్క్ చేసుకున్న తరువాత ఇక్కడ నేను ఒక హాఫ్ ఇంచ్ is allowance కోసం మార్క్ చేసుకున్నాను. ఇక్కడ మనం చిన్నపిల్లలకి స్టిచ్ చేసుకునేటప్పుడు మనం ఈజ్ అలవెన్స్ని యాడ్ చేసుకోవాలి. ఎందుకు అంటే మనం మరి టైట్ ఫిట్గా వేస్తే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది కదా. సో కిడ్స్కి స్టిచ్ చేసుకునేటప్పుడు మనం ఈజ్ అలవెన్స్ని తీసుకుంటాం. ఇక్కడ హాఫ్ ఇంచ్ is allowance తీసుకున్నాను కదా. ఈ is allowance కూడా మనం బ్యాక్ నెక్ మీద డిపెండ్ చేసుకుని తీసుకోవాలి. అంటే మనం బ్యాక్ నెక్ అనేది డీప్ నెక్ పెట్టుకుంటే ఈజ్ అలవెన్స్ని తీసుకోకూడదు. డీప్ నెక్ అంటే 7 ఇంచెస్ కన్నా ఎక్కువ పెట్టుకుంటే, బ్యాక్ నెక్ అనేది 7 ఇంచెస్ కన్నా ఎక్కువ పెట్టుకుంటే మనం ఈజ్ అలవెన్స్ని యాడ్ చేయకూడదు. ఇక్కడ is allowance add చేసుకుంటే దాన్ని కూడా యాడ్ చేసుకుని మనం విడ్త్ అనేది తీసుకోవాలి. అంటే ఇక్కడ 6 ఇంచెస్ ప్లస్ ఇక్కడ హాఫ్ ఇంచెస్ 6.5 ఇంచెస్ ప్లస్ ఇక్కడ 1.5 ఇంచ్ అంటే 8 ఇంచెస్ వస్తుంది. 8 + 8 16 ఇంచెస్. సో మీరు చూసుకోవాలి, మీరు is allowance తీసుకుంటున్నాను అనుకుంటే అప్పుడు అది కూడా యాడ్ చేసుకుని ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా మనం ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది ఎంత తీసుకోవాలి అనేది ఈ డయాగ్రామ్ని డ్రా చేసుకునేటప్పుడు అక్కడ మనకు అర్థమవుతుంది అనమాట. ఇక్కడ మనం మార్జిన్ అనేది కూడా 1.5 ఇంచ్ తీసుకోవచ్చు, 2 ఇంచెస్ తీసుకోవచ్చు, అది మన చాయిస్. సో మనం అంటే ప్రతి ఒక్కరికి సేమ్ ఒకే విధంగా ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది తీసుకోవాలి అని ఉండదు. ఇక్కడ మనం తీసుకునే మార్జిన్ బట్టి కూడా ఉంటుంది. ఇక్కడ మార్జిన్ మనం 2 ఇంచెస్ తీసుకున్నాం అనుకోండి, అప్పుడు విత్ అనేది కూడా కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి. సో అందువలన మనం డయాగ్రామ్ని చూసుకుని ఆ పర్టికులర్ గార్మెంట్కి is allowance పెట్టుకుంటున్నామా, మార్జిన్ అనేది 1.5 ఇంచ్ పెట్టుకుంటున్నామా, 2 ఇంచ్ పెట్టుకుంటున్నామో చూసుకుని దాన్ని బట్టి ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకుని ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది తీసుకోవాలి. సో మనం ఇక్కడ ఫ్రంట్ పార్ట్ యొక్క విత్ అనేది 15 ఇంచెస్ తీసుకున్నాం కదా. బ్యాక్ పార్ట్ యొక్క విత్ అనేది ఫ్రంట్ పార్ట్ కన్నా ఎక్కువ తీసుకోవాలి. అది మనం 1 ఇంచ్ తీసుకోవచ్చు ఆర్ 3 ఇంచెస్ ఎక్స్ట్రా అనేది తీసుకోవచ్చు. అది ఎందుకో ఇప్పుడు నేను చెప్తాను. మనం బ్యాక్ పార్ట్లో జిప్ని స్టిచ్ చేసుకుంటాం ఆర్ హుక్స్ అండ్ I పట్టీస్ని stitch చేసుకుంటాం. ఏం స్టిచ్ చేసుకున్నది మన చాయిస్. కొంతమంది జిప్ వేసుకుంటారు, కొంతమంది హుక్ అండ్ I పట్టీని స్టిచ్ చేసుకుంటారు. జిప్పు వేసుకుంటే మనం ఫ్రంట్ పార్ట్ యొక్క విత్ కన్నా బ్యాక్ పార్ట్ యొక్క విత్ ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాం. హుక్ అండ్ I పట్టీని స్టిచ్ చేసుకునేటప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ యొక్క విత్ కన్నా బ్యాక్ పార్ట్ యొక్క విత్ అనేది ఒక 3 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఎక్స్ట్రా తీసుకుంటే మనకి ఏమవుతుందంటే హుక్ అండ్ I పట్టి స్టిచ్ చేసుకునేటప్పుడు సెంటర్లో మనం తీసుకున్న ఎక్స్ట్రా 3 ఇంచెస్ ఉంది కదా, దాన్నే ఫోల్డ్ చేసుకుని హుక్ అండ్ I పట్టి కింద కన్వర్ట్ చేసుకోవచ్చు. ఈజీగా ఉంటుంది అలా అయితే. లేదు అంటే మీరు 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుని తర్వాత మీరు సపరేట్గా హుక్ అండ్ I పట్టీస్ కోసం ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసుకుని హుక్ అండ్ I పట్టీని స్టిచ్ చేసుకోవచ్చు. అది మన చాయిస్. సేమ్ అందరూ ఒకే విధంగా పెట్టుకోవాలి అని ఉండదు. ఫ్యాబ్రిక్ మన దగ్గర కొంచెం తక్కువ ఎక్కువ కూడా ఉండొచ్చు, దాన్ని బట్టి మనం ఇక్కడ తీసుకోవచ్చు అనమాట. సో అందువలన ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ యొక్క విత్ అనేది 18 ఇంచెస్ తీసుకున్నాను. అంటే ఫ్రంట్ పార్ట్ కన్నా ఒక 3 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను హుక్ అండ్ I పట్టీస్ని డైరెక్ట్గా స్టిచ్ చేసుకోవడం కోసం. నెక్స్ట్ ఇప్పుడు మనం బాటమ్ పార్ట్ని చూద్దాం. ఇక్కడ బాటమ్ పార్ట్లో పెప్లం టాప్ని స్టిచ్ చేసుకునేటప్పుడు మనం బాక్స్ ప్లీట్స్ పెట్టుకోవచ్చు, గ్యాదరింగ్ ప్లీట్స్ పెట్టుకోవచ్చు, 1 ఇంచ్ ప్లీట్స్ పెట్టుకోవచ్చు, హాఫ్ ఇంచ్ ప్లీట్స్ పెట్టుకోవచ్చు, అంబ్రిల్లా కట్ పెట్టుకోవచ్చు, ఫుల్ అంబ్రిల్లా కట్ పెట్టుకోవచ్చు. ఇది మన చాయిస్ అనమాట. పెప్లం టాప్స్లో బాడీ పార్ట్ అనేది ఈక్వల్గానే ఉంటుంది. కిందన మన చాయిస్ బట్టి మనం మోడల్ని మార్చుకోవచ్చు. ఇక్కడ మనం 6 మోడల్స్ ఉన్నాయి. ఈ మోడల్స్లో ఏదైనా మనం పెట్టుకోవచ్చు. మనం box pleats, gathering pleats, 1 inch pleats ఏం పెట్టుకోవాలి అనుకున్నా కూడా ఎలా పెట్టుకోవాలి అంటే బాడీ పార్ట్ని డిపెండ్ చేసుకుని బాటమ్ పార్ట్కి ఏ ప్లీట్స్ పెట్టుకున్నా, బాక్స్ ప్లీట్స్ పెట్టుకున్నా, గ్యాదరింగ్ ప్లీట్స్ పెట్టుకున్నా, 1 ఇంచ్ ప్లీట్స్ పెట్టుకున్నా, ఏ ప్లీట్స్ పెట్టుకున్నా ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది ఎంత తీసుకోవాలి, ఏ విధంగా తీసుకోవాలి అనేది వీడియోస్ మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను ఫ్రెండ్స్. ఒక్కసారి మీకు ఆ లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తున్నాను. మీకు కావాలి అంటే ఒకసారి ఆ వీడియోస్ చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు నేను ఈ మోడల్కి 1 ఇంచ్ ప్లీట్స్ పెట్టుకుని పెప్లం టాప్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. ప్లీట్స్ క్యాలిక్యులేషన్ అనేది ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ప్లీట్స్ యొక్క లెంత్ మనం ఇక్కడ ఎంత పెట్టుకుంటున్నాం, 5 ఇంచెస్. దానికి 1 ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని లెంత్ అనేది మనం 6 ఇంచెస్ తీసుకోవాలి. నెక్స్ట్ ప్లీట్స్ యొక్క విత్ అనేది ఎంత తీసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. Fabric width calculation for pleats. మనం ప్లీట్స్ పెట్టుకోవడం కోసం ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది ఎంత తీసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. వేస్ట్ రౌండ్ ఇంటూ 3 చేసుకోవాలి. అంటే మన వేస్ట్ రౌండ్ ఎంత ఉంటుందో దానికన్నా ఒక 3 టైమ్స్ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అనేది తీసుకుంటే మనకి ప్లీట్స్ అన్నీ ఈక్వల్గా వస్తాయి అన్నమాట. సో ఇప్పుడు మనకి ఇక్కడ వేస్ట్ రౌండ్ ఎంత ఉందో మనం ముందు చూసుకోవాలి. ఇక్కడ మన వేస్ట్ రౌండ్ ఎంత ఉంది, 5.5 ఇంచెస్. ఇక్కడ ఫ్యాబ్రిక్ డబల్ ఫోల్డ్లో ఉంది కదా, వన్ సైడ్ 5.5 ఇంచెస్. దాన్ని ఓపెన్ చేసుకుంటే మనకి 5.5 ప్లస్ 5.5 ఇంచెస్ ఎంత మనకి 11 ఇంచెస్. అంటే ఇక్కడ మనకి బాడీ పార్ట్లో వన్ సైడ్ వేస్ట్ రౌండ్ ఎంత వచ్చింది, 11 ఇంచెస్ వచ్చింది. అంటే ఇక్కడ మన వేస్ట్ రౌండ్ ఎంత, 11 ఇంచెస్ ఇంటూ దాన్ని 3 చేసుకోవాలి, అంటే 33 ఇంచెస్. ఈ 33 ఇంచెస్కి మనం 3 ఇంచెస్ మార్జిన్ కోసం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ 3 ఇంచెసే యాడ్ చేసుకోవాలని ఎలా తెలుస్తుంది అంటే మనం బాడీ పార్ట్లో మార్జిన్ ఎంత తీసుకున్నాం, 1.5 ఇంచ్. ఇది వన్ సైడ్, ఇంకొక సైడ్ కూడా ఉంటుంది కదా, one side 1.5, one side 1.5, అంటే టోటల్ 3 ఇంచెస్. సో అందుకు ఇక్కడ నేను 3 ఇంచెస్ యాడ్ చేసుకున్నాను. అదే మీరు ఇక్కడ మార్జిన్ అనేది 2 ఇంచెస్ పెట్టుకున్నారనుకోండి, దాన్ని బట్టి మీరు 2 + 2 4 ఇంచెస్ యాడ్ చేసుకోవాలి. మీరు ఇక్కడ బాడీ పార్ట్ని డిపెండ్ చేసుకుని మనం అక్కడ ప్లీట్స్ కోసం ఫ్యాబ్రిక్ అనేది క్యాలిక్యులేట్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను 1.5 ఇంచెస్ మార్జిన్ అనేది తీసుకున్నాను. సో అందువలన ఇక్కడ నేను 1.5 1.5 కలుపుకొని 3 ఇంచెస్ని యాడ్ చేసుకుంటున్నాను. అంటే 33 + 3 36 ఇంచెస్.
సో ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్లో ప్లీట్స్ పెట్టుకోవడానికి ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది 36 ఇంచెస్ తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ ప్లీట్స్ విత్ అనేది 39 ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కన్నా బ్యాక్ పార్ట్ ఎక్స్ట్రా ఎందుకు పెట్టుకుంటున్నామంటే బాడీ పార్ట్లో కూడా మనం ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా. ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్ విత్ కన్నా బ్యాక్ పార్ట్ యొక్క విత్ అనేది బాడీ పార్ట్లో కూడా 3 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం. ఎందుకు? హుక్ అండ్ I పట్టీ కోసం. సో ఆ హుక్ అండ్ I పట్టీ బాటమ్ పార్ట్ కూడా మనం యాడ్ చేసుకోవాలి కదా మార్జిన్. అందుకోసం ఇక్కడ ప్లీట్స్ పెట్టుకోవడానికి ఫ్యాబ్రిక్ తీసుకునేటప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ యొక్క విత్ కన్నా బ్యాక్ పార్ట్ యొక్క విత్ మనం ఒక 3 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఈ విధంగా మనం ప్లీట్స్ కోసం ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ప్లీట్స్ విత్ అనేది 36 ఇంచెస్ తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ ప్లీట్స్ విత్ అనేది 39 ఇంచెస్ తీసుకోవాలి. ఈ విధంగా మనం 4 to 5 years baby గర్ల్కి పెప్లం టాప్ని స్టిచ్ చేసుకోవాలి అనుకుంటే మెజర్మెంట్స్ అన్నిటిని నోట్ చేసుకుని వాటిని క్యాలిక్యులేట్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు మనం ఈ మెజర్మెంట్స్ని డిపెండ్ చేసుకుని డయాగ్రామ్ అనేది డ్రా చేసుకోవాలి. Peplum top for 4 to 5 years baby body part drafting. ముందు మనం బాడీ పార్ట్ యొక్క డ్రాఫ్టింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. మనం విత్ని క్యాలిక్యులేట్ చేసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్ కోసం 15 ఇంచెస్, బ్యాక్ పార్ట్ కోసం 18 ఇంచెస్. దాన్ని సెంటర్లో ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. పెట్టుకుని ఫస్ట్ బ్యాక్ పార్ట్ని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్లో ఎక్స్ట్రా హుక్ అండ్ I పట్టీ కోసం తీసుకున్నాం కదా, దాన్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని దాని మీదన మనం ఫ్రంట్ పార్ట్ని పెట్టుకుని ఇప్పుడు మనం డ్రాఫ్టింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ ముందుగా మనం లెంత్ని మార్క్ చేసుకోవాలి. మనం బాడీ పార్ట్ యొక్క లెంత్ ఎంత పెట్టుకుంటున్నాం? 10 ఇంచెస్. దానికి 1 ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని మనం బాడీ పార్ట్ యొక్క లెంత్ అనేది 11 ఇంచెస్ తీసుకోవాలి. లెంత్ కోసం మనం 11 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ టాప్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇది మనం షోల్డర్స్ని జాయిన్ చేసుకోవడానికి మార్జిన్ కోసం తీసుకోవాలి. ఇక్కడ ఇది బ్యాక్ పార్ట్లో హుక్ అండ్ I పట్టి మార్జిన్ కదా, దీన్ని మనం లీవ్ చేసుకుని ఇక్కడ నుంచి షోల్డర్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ ఎంత ఉంది మనకి? 5 ఇంచెస్. ఇక్కడ నేను షోల్డర్ 5 ఇంచెస్ ఉంది కదా, 5 ఇంచెస్ని మార్క్ చేసుకుంటున్నాను. ఎందుకు అంటే ఈ టాప్కి నేను బ్యాక్ పార్ట్లో డీప్ నెక్ పెట్టుకోవట్లేదు. డీప్ నెక్ పెట్టుకుంటేనే మనం షోల్డర్లో చేంజెస్ అనేది చేసుకోవాలి. సో ఇక్కడ నేను బ్యాక్ నెక్ డీప్ నెక్ అనేది పెట్టుకోవట్లేదు, బ్యాక్ నెక్ 4 ఇంచెసే పెట్టుకుంటున్నాను. 4 ఇంచెస్ అంటే డీప్ నెక్ కాదు కాబట్టి మన షోల్డర్ ఎంత ఉందో యాజ్ it ఈస్గా అంతా మార్క్ చేసుకుంటాం. సో అందువలన టేప్ని ఈ విధంగా ఇక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ పెట్టుకొని మన షోల్డర్ ఎంత ఉంది? 5 ఇంచెస్ కదా. సో 5 ఇంచెస్ దగ్గర మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి.
ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ ఆర్మ్ హోల్ని మార్క్ చేసుకోవాలి. మనం ఆర్మ్ హోల్ని మార్క్ చేసుకునేటప్పుడు ఈ పైన హాఫ్ ఇంచ్ ఉంది కదా, మనం షోల్డర్ జాయింట్ కోసం మార్క్ చేసుకున్నాం, దీన్ని లీవ్ చేసుకుని దీని కింద నుంచి అంటే ఇక్కడ నుంచి టేప్ని పెట్టుకుని మనం ఆర్మ్ హోల్ అనేది మార్క్ చేసుకోవాలి. సో టేప్ని ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకొని మనకి ఇక్కడ ఆర్మ్ హోల్ ఎంత వచ్చింది, 4.8 ఇంచెస్ వచ్చింది మనం ఫార్ములాలో పెట్టుకుని క్యాలిక్యులేట్ చేసుకుంటే. సో టేప్ని ఈ విధంగా పెట్టుకొని ఇక్కడ నుంచి 4.8 ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకుని అక్కడికి ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ నుండి చెస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. టేప్ని ఈ విధంగా పెట్టుకుని ఇక్కడ మన చెస్ట్ రౌండ్ ఎంత, 24 ఇంచెస్, దాన్ని డివైడెడ్ బై 4 చేసుకుంటే ఎంత వచ్చింది మనకి, 6 ఇంచెస్ వచ్చింది కదా. సో మనం ఇక్కడ చెస్ట్ రౌండ్ కోసం 6 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా 6 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాను. అండ్ నేను ఇక్కడ ఈ టాప్కి ఈజ్ అలవెన్స్ని ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటున్నాను. Is allowance అనేది అది మన చాయిస్, మీరు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే యాడ్ చేసుకోకపోయినా పర్వాలేదు. యాడ్ చేసుకుంటే కిడ్స్కి స్టిచ్ చేస్తున్నాం కాబట్టి is allowance అనేది తీసుకుంటే కొంచెం కంఫర్ట్గా ఉంటుంది. సో is allowance కోసం ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ చెస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ ఏమో 6 ఇంచెస్ అండ్ ఒక హాఫ్ ఇంచ్ is allowance కోసం మార్క్ చేసుకున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సేమ్ అదే విధంగా కిందన వేస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వేస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ ఎంత మనకి 5.5 ఇంచెస్, 5.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అండ్ ఒక హాఫ్ ఇంచ్ is allowance కోసం యాడ్ చేసుకుంటున్నాం కదా, ఆ ఈజ్ అలవెన్స్ని కూడా మార్క్ చేసుకున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకుని ఇప్పుడు ఈ పాయింట్ని ఈ పాయింట్ని కలుపుతూ మనం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తరువాత ఇక్కడ సైడ్లో మార్జిన్ కోసం ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఆ మార్జిన్ అనేది 1.5 ఇంచ్ తీసుకోవచ్చు, 2 ఇంచెస్ తీసుకోవచ్చు. ఇక్కడ నేను 1.5 ఇంచెస్ తీసుకుంటున్నాను. సో 1.5 ఇంచ్ కూడా మార్క్ చేసుకొని ఈ విధంగా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఆర్మ్ హోల్ కర్వ్ కోసం ఇక్కడ ఈ కార్నర్లో 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఇక్కడ మనం ఈ ఆర్మ్ హోల్ లైన్ని డ్రా చేసుకున్నాం కదా, ఆ ఆర్మ్ హోల్ లైన్లో ఎగ్జాక్ట్గా మిడ్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకుని ఈ పాయింట్ని ఈ పాయింట్ని కలుపుతూ మనం ఈ విధంగా ఆర్మ్ హోల్ కర్వ్ స్కేల్ ఉంటుంది, దాన్ని యూస్ చేసుకుని షేప్ని డ్రా చేసుకుంటే కర్వ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది మనకి బ్యాక్ ఆర్మ్ హోల్ కర్వ్ అన్నమాట. ఇప్పుడు మనం ఫ్రంట్ ఆర్మ్ హోల్లో కొంచెం లోతుని తీసుకోవాలి. దానికోసం ఇక్కడ మనం చిన్న సైజ్ని స్టిచ్ చేసుకుంటున్నాం. సో చిన్న సైజ్ని స్టిచ్ చేసుకునేటప్పుడు ఇక్కడ ఫ్రంట్లో లోతుని తీసుకునేటప్పుడు లోపలికి 0.75 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అంటే ఇక్కడ టేప్ని పెట్టుకొని ఇక్కడ నుంచి లోపలికి 0.75 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. చేసుకుని ఇక్కడ ఆర్మ్ హోల్ కర్వ్ కోసం same back arm hole curve కోసం ఇక్కడ ఎంత మార్క్ చేసుకుని 1 ఇంచ్ కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ 1 ఇంచ్ మార్క్ చేసుకుని ఈ ఆర్మ్ హోల్ లైన్లో మిడ్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకుని ఆ పాయింట్స్ని కలుపుతూ కర్వ్ స్కేల్ని యూజ్ చేసుకుని ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్ని కూడా డ్రా చేసుకుంటాం. ఇది మనకి ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్. మనం ఈ విధంగా ఫ్రంట్ పార్ట్లో లోత్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు మనం ఈ సైడ్ ఉంది కదా, ఈ కార్నర్లో పైకి 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని చిన్న కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. మనం ఈ విధంగా కర్వ్ షేప్ పెట్టుకోవటం వలన మనం బాడీ పార్ట్ని బాటమ్ పార్ట్ని జాయిన్ చేసుకునేటప్పుడు సైడ్లో మన టాప్ అనేది పైకి ఎత్తి పెట్టకుండా ఉంటుంది. అందుకోసం ఈ విధంగా ఒక చిన్న కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం నెక్ విత్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం నెక్ విత్ కోసం 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. టేప్ని ఇక్కడ పెట్టుకుని నెక్ విత్ కోసం 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ నేను ఫ్రంట్ నెక్ లెంత్ అనేది 3.5 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. దానికోసం టేప్ని ఈ విధంగా పెట్టుకుని 3.5 ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకుని అక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకుని ఈ పాయింట్స్ని కలుపుతూ మనం ఒక స్క్వేర్ బాక్స్ని డ్రా చేసుకోవాలి. ఈ స్క్వేర్ బాక్స్ లోపల మీకు నచ్చిన నెక్ షేప్ అనేది మీరు డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇక్కడ షోల్డర్ స్లోప్ని డ్రా చేసుకోవాలి. షోల్డర్ స్లోప్ని డ్రా చేసుకునేటప్పుడు కూడా మనం బ్యాక్ పార్ట్ యొక్క నెక్ ఉంది కదా, ఆ బ్యాక్ పార్ట్ యొక్క నెక్ డెప్త్ మీద డిపెండ్ చేసుకుని షోల్డర్ స్లోప్ని కూడా డ్రా చేసుకోవాలి. బ్యాక్ నెక్ అనేది డీప్ నెక్ పెట్టుకుంటే షోల్డర్ స్లోప్ అనేది మనం ఈ విధంగా నెక్ సైడ్ డ్రా చేసుకుంటాం. అదే డీప్ నెక్ పెట్టుకోకపోతే షోల్డర్ స్లోప్ అనేది మనం ఈ ఆర్మ్ హోల్ సైడ్ని డ్రా చేసుకుంటాం. ఇక్కడ నేను ఈ టాప్కి బ్యాక్ నెక్ అనేది డీప్ నెక్ పెట్టుకోవట్లేదు కాబట్టి ఈ షోల్డర్ స్లోప్ అనేది ఈ విధంగా ఆర్మ్ హోల్ వైపు వచ్చే విధంగా డ్రా చేసుకున్నాను. అంటే ఈ విధంగా స్కేల్ని ఈ కార్నర్లో పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా పెట్టుకొని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇది మనకి షోల్డర్ స్లోప్ అన్నమాట. ఈ విధంగా మనం బాడీ పార్ట్ యొక్క డ్రాఫ్టింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం బాటమ్ పార్ట్ యొక్క డ్రాఫ్టింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ బాటమ్ పార్ట్ యొక్క లెంత్ మనం 5 ఇంచెస్ పెట్టుకుంటున్నాం. దానికి 1 ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్ ఎందుకు యాడ్ చేసుకోవాలి అంటే పైన మనం బాడీ పార్ట్ని బాటమ్ పార్ట్ని యాడ్ చేస్తాం, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ పోతుంది. అండ్ కిందన డబల్ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటాం, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ పోతుంది. అందువలన ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా అనేది పెట్టుకోవాలి.
సో ఇక్కడ మన లెంత్ 5 ఇంచెస్, దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకుని లెంత్ కోసం మనం 6 ఇంచెస్ తీసుకోవాలి. అదేవిధంగా ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది ఇప్పుడే కదా మనం క్యాలిక్యులేట్ చేసుకున్నాం. వేస్ట్ రౌండ్ మీద డిపెండ్ చేసుకుని ప్లీట్స్ పెట్టుకోవాలంటే ఎంత ఫ్యాబ్రిక్ విత్ తీసుకోవాలి, 36 ఇంచెస్ తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్ కోసం. బ్యాక్ పార్ట్ కోసం 39 ఇంచెస్ తీసుకోవాలి. ఈ విధంగా మనం బాటమ్ పార్ట్కి 2 పీసెస్ కట్ చేసుకుని తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కోసం ఒకటి, బ్యాక్ పార్ట్ కోసం ఒకటి. ఫ్రంట్ పార్ట్ యొక్క విత్ ఏమో 36 ఇంచెస్, బ్యాక్ పార్ట్ యొక్క విత్ ఏమో 39 ఇంచెస్ తీసుకోవాలి. ఇప్పుడు మనం ఆ తీసుకున్న ఫ్యాబ్రిక్కి మీరు బాక్స్ ప్లీట్స్ పెట్టుకోవచ్చు, 1 ఇంచ్ ప్లీట్స్ పెట్టుకోవచ్చు, గ్యాదరింగ్ ప్లీట్స్ పెట్టుకోవచ్చు, హాఫ్ ఇంచ్ ప్లీట్స్ కూడా పెట్టుకోవచ్చు. అది మన చాయిస్, మీకు ఏ ప్లీట్స్ కావాలంటే ఆ ప్లీట్స్ని పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను 1 ఇంచ్ ప్లీట్స్ అనేది ఏ విధంగా పెట్టుకోవాలి అనేది చూపిస్తున్నాను. మీకు గ్యాదరింగ్ ప్లీట్స్ కావాలన్నా, బాక్స్ ప్లీట్స్ కావాలన్నా ఆ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు ఆ లింక్స్ని డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తున్నాను, మీరు ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు మనం 1 ఇంచ్ ప్లీట్స్ అనేది ఏ విధంగా పెట్టుకోవాలి చూద్దాం. ముందుగా మనం ఫ్యాబ్రిక్ని తీసుకుని ఆ ఫ్యాబ్రిక్కి కార్నర్స్ ఉన్నాయి కదా, 2 కార్నర్స్లోని 1.5 ఇంచ్ 1.5 ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఎందుకు అంటే మనం బాడీ పార్ట్లో కూడా సైడ్లో మార్జిన్ పెట్టుకుంటున్నాం కదా, ఆ మార్జిన్ ఎంత పెట్టుకుంటే అంత. ఇక్కడ 1.5 ఇంచ్ నేను పెట్టుకున్నాను కాబట్టి 1.5 ఇంచ్ మార్జిన్ని మార్క్ చేసుకున్నాను. మీరు 2 ఇంచ్ పెట్టుకుంటే 2 ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. అంటే స్టార్టింగ్లో 1.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. అదే ఎండింగ్లో కూడా అంతే, 1.5 ఇంచ్ మార్జిన్ కోసం మార్క్ చేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. చేసుకుని ఆ 2 ఈ మార్జిన్ అనేది లీవ్ చేసుకుని దాని నెక్స్ట్ నుంచి మనం ఇక్కడ 1 ఇంచ్ ప్లీట్స్ పెట్టుకుంటున్నాం కాబట్టి ఈ విధంగా 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుంటూ వెళ్ళాలి. 1 inch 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 గ్యాప్లో ఫ్యాబ్రిక్ మొత్తం మార్క్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా మార్క్ చేసుకుండి అప్పుడు మనం ప్లీట్స్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్ ప్లీట్స్ కూడా ఏ విధంగా పెట్టుకోవాలి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. ఆ వీడియోని కూడా మీకు చూస్తే స్టిచ్చింగ్ అనేది కూడా ఏ విధంగా చేసుకోవాలో మీకు అర్థమవుతుంది. డ్రాఫ్టింగ్ అనేది ఈ విధంగా చేసుకోవాలన్నమాట. స్టార్టింగ్లో 1.5 ఇంచ్ మార్జిన్ని లీవ్ చేసుకుని దాని నెక్స్ట్ నుంచి మీరు ఎంత ప్లీట్స్ పెట్టుకోవాలనుకుంటున్నారు, 1 ఇంచ్ ప్లీట్స్ కాబట్టి 1 ఇంచ్ డిస్టెన్స్ గ్యాప్లో పెట్టుకోవాలి. అదే ఇక్కడ హాఫ్ ఇంచ్ ప్లీట్స్ పెట్టుకోవాలనుకున్నారు అనుకోండి, హాఫ్ ఇంచ్ గ్యాప్ డిస్టెన్స్లో పెట్టుకోవాలి. అప్పుడు ప్లీట్స్ ఇంకా కొంచెం దగ్గరగా వస్తాయి అన్నమాట. 1 ఇంచ్ అయితే కొంచెం దూరంగా వస్తాయి. ఈ విధంగా మనం బాటమ్ పార్ట్ యొక్క డ్రాఫ్టింగ్ అనేది కూడా చేసుకోవాలి. ఈ విధంగా 4 to 5 years baby గర్ల్కి పెప్లం టాప్ని స్టిచ్ చేసుకోవాలి అంటే ఏ ఏ మెజర్మెంట్స్ కావాలి, వాటిని ఏ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోవాలి, ఆ మెజర్మెంట్స్ని యూస్ చేసుకుని మనం డయాగ్రామ్స్ అనేది ఏ విధంగా డ్రా చేసుకోవాలి అనేది మీకు అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చూపించిన ఈ మెజర్మెంట్స్తో మీ డయాగ్రామ్ని డ్రా చేసుకుని కట్ చేసుకుని స్టిచ్ చేసుకుంటే 4 to 5 years baby గర్ల్కి పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.